పోసాని కూడా అరెస్ట్ అయ్యారండి, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
పోసాని కృష్ణ మురళి గారు అరెస్ట్ కావడానికి కారణము ఎఫ్ఐఆర్లో నీట్గా రాసి ఉంది.
ఉమ్,
నేరం ఏమిటి, దానికి సెక్షన్స్ ఏమిటి, దానికి శిక్ష ఏమిటి అనేది క్లారిటీగా ఉంది.
ఉమ్,
దీన్ని మనం పోసాని గారు గతంలో మాట్లాడింది గ్రేట్ అని అభినందించడానికి లేదు.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఎందుకు అక్రమంగా అరెస్టు చేశారు అని చెప్పి మనం అవమానించడానికి లేదు.
ఉమ్,
ఆయనకు న్యాయం ఉంటే బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు.
ఉమ్.
ఆయన తప్పు చేయకపోతే నిరూపించబడి విడుదలవుతాడు. ఒకవేళ తప్పు చేస్తే తప్పనిసరిగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
సార్ ఒక ఒక ఓకే సార్, ఆయన చూసాం సార్, కన్న కూతుర్ని ఇంట్లో వాళ్ళని చాలా గలీజ్గా మాట్లాడారు. సో మీరు ఒక వ్యక్తిగా చెప్పండి, అట్లా మాట్లాడడం కరెక్టేనా?
ఒక పోసాని గారే కాదు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, చిరంజీవి మాట్లాడినా, నువ్వు మాట్లాడినా, నేను మాట్లాడినా ఆడవాళ్ళ వ్యక్తిగత విషయాలని మాట్లాడడం మంచిది కాదు.
ఉమ్,
వాడు ఎవడైనా వాడిని తప్పు పట్టాల్సిందే.
ఉమ్. ఓకే, సో ఓవరాల్గా కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్లో చెప్పమంటే ఏం చెప్తారు సార్?
గతంలో మంచి హీరో, ఇంకో నాలుగేళ్ల తర్వాత ఆయన మంచి పొలిటీషియన్ అవుతే మళ్ళీ గెలుస్తాడు, లేకపోతే మొహానికి రంగేసుకొని యాక్టింగ్ చేయాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.